హాయ్ అండి, బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు చియాంగ్ రాయ్ నైట్ బజార్కి వచ్చాను. నైట్ బజార్కి ఎలాగెళ్ళాలో తెలియకపోతే ఫస్ట్ మనం అసలు చియాంగ్ రాయ్ బస్ స్టేషన్కి వచ్చేసి ఇక్కడ నుంచి ఆ మధ్యలో బిల్డింగ్ల మధ్యలోంచి వెళ్ళిపోవచ్చు మనం అటు. ఈ పార్కింగ్, ఆ పార్కింగ్ దాటి అటువైపు వెళ్తేనే నైట్ బజార్ వచ్చేస్తుంది. అది చూసుకోవడానికి వెళ్ళడానికి ముందు ఒకసారి చియాంగ్ రాయ్ బస్ స్టేషన్ చూపిస్తా అండి. వాల్ పెయింటింగ్స్ వేశారు, అద్భుతం అసలు. మృణాల్స్ ఉంటాయి, అదిరిపోతాయి అసలు. మృణాల్స్ అసలు అదిరిపోయేటట్టు వేశారు వాల్ పెయింటింగ్స్. ఇది బ్లూ టెంపుల్ కి రెప్లికా అన్నమాట. బ్లూ టెంపుల్ ఏమో చెంగ్రాయ్లో ఉంటది, ఇదేమో గోల్డెన్ ట్రయాంగిల్ మేసాయిలో ఉంటది. గోల్డెన్ ట్రయాంగిల్ అదే మియన్మార్, థైలాండ్, లావోస్ కలిసి ఉన్న ప్లేస్ అన్నమాట. ఇక్కడ కూడా వెళ్దాం ఒకసారి. అక్క డ్రెస్ ఇది. ఇది థైలాండ్ ట్రెడిషనల్ డ్యాన్స్ అన్నమాట. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ లో వైట్ టెంపుల్ వేసారు వాళ్ళు. మనకి భరతనాట్యం ఎలాగో వీళ్ళకి ఈ డ్యాన్స్ ఎలాగండి. వీళ్ళు ఏసీ కంప్రెసర్లు కూడా వేస్తారు. ఏనుగులు, ఇక్కడ ఏనుగులు ఫేమస్ కదా. ఇదేమో సింగ్ పార్క్ లో ఉంటది వాటర్ బెలూన్. ఇంతకు ముందు చియాంగ్ రాయ్ బస్ స్టేషన్ ఇలా ఉండేది, ఇప్పుడు దాన్ని ఇలా మార్చారు. ఏ పిల్లర్ని కూడా వదలలేదు, అన్ని పిల్లర్స్ మీద చాలా బాగా బొమ్మలు వేశారు అసలు. ఇదిగోండి చియాంగ్ రాయ్ ఫ్లవర్ ఫెస్టివల్ 27 డిసెంబర్ నుంచి 16 ఫిబ్రవరి వరకు. బాగుంది బాగుంది, వెళ్దాం దీనికి కూడా వెళ్దాం ఒకసారి. బాగుంది చూడడానికి. ఓకే, మనం లోపలికి వెళ్ళిపోదాం. డాడీ పద. నైట్ బజారు ఇదిగోండి, ఇది నైట్ బజారే, ఇక్కడ నైట్ బజారే, ఇటువైపు నైట్ బజారే. ఈరోజు మనం ఇది కవర్ చేసేద్దాం. ఆ రెండు మనం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్ళొచ్చు. ఈరోజు ఇదిగో మా బుడ్డోల్ని వేసుకుని వచ్చాను. పెద్దోడు ఎక్కడ ఉన్నాడు, చిన్నోడు మా ఆవిడ కాస్తుంది అక్కడ. ఇది బస్ స్టేషన్ కదా, బస్ స్టేషన్కి ఆపోజిట్గా ఈ పార్కింగ్ మధ్యలోంచి మనం వెళ్ళిపోవచ్చు. ఇదిగో కనబడుతుంది చూసారా? లేదా ఆ చివరి వరకు వెళ్ళి అటు నుంచి అటైనా వెళ్ళిపోవచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు మనం. నైట్ బజార్ ఫుడ్ ఇది బాగుంటది. అందరూ చిన్న షోస్ కూడా ఉంటాయి, మ్యూజిక్ షోస్, లైవ్ కాన్సర్ట్ లాగా బాగుంటది. ఇదిగోండి థాయ్ డ్యాన్స్ అన్నాను కదా, పేరు థాయ్ డ్యాన్సే అంట. మనకైతే భరతనాట్యం, కూచిపూడి అలాగా పేర్లు ఉంటాయి కదా, దీని డ్యాన్సే థాయ్ డ్యాన్స్ అంట.
ఇక్కడ నైట్ బజార్లో హాట్ పాట్ ఫేమస్ అండి. ఇదిగోండి ఇలా ఉంటాయి వెజిటేబుల్స్, ఎగ్. స్మాల్ సైజ్ అయితే 120 అంట, లార్జ్ సైజ్ అయితే 200. ఇవి కలిపేస్తారు, సూపులు కూడా ఆలేస్తారు. మనకి పోర్క్ తినే వాళ్ళు పోర్క్ ట్రై చేయొచ్చు. మాకు అవేం వద్దు, ఓన్లీ చికెన్ కావాలన్నా చికెన్ ఇస్తారండి. ఇది గ్రిల్డ్ ఫిష్, ఇవి పోర్కు షెల్స్, ఓకే చేపలు, వామ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ఫ్రైడ్, ఇవి బాగుంటాయండి. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్, స్ప్రింగ్ రోల్స్. ఇవి రొయ్యల వేపుడు అండి, రొయ్యలు చేపల వేపుడు. ఈ చేపలు ఏంటంటే లోపల గుడ్లు కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి అసలు, మీరు ట్రై చేయండి. ఇంక ఇవన్నీ వెజిటేబుల్స్. ఇదిగోండి ఉల్లిపాయలు, బొడ్డు మష్రూమ్లు, బరవటీలు, అవన్నీ ఫ్రై. ఇంకా ఈ ఏరియా అంతా ఫ్రైడే. ఇవన్నీ ఫుడ్వే. మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకుంటే ఏ ఆర్డర్ కావాలంటే ఆర్డర్ చేసి ఇచ్చేస్తారు మన టేబుల్. ఇక్కడ ఇది బాగుంటదండి, క్రాబ్ రైస్, క్రాబ్ కర్రీ. మనకు కొంచెం ఇండియన్ ఫ్లేవర్ కలుగుతుంది. తాగేస్తున్నాడు చలివేంద్రం. ఇదంతా ఏంటంటే ఎమ్ అన్ని raw salmon, raw crab, raw sea food అన్నీ ఉంటాయి. నీకు కావాలంటే ఉడికించేయమన్నా వేస్తారు. ఇప్పుడు ఇది చూసారా, shrimp, blue crab, salmon, squid 400 baht. వీళ్ళు మనకి స్కామ్ చేయడానికి ఏం లేదండి ఇక్కడ, అన్ని ఎంఆర్పీలు రాసి ఉంటాయి ప్రైస్లు. ఈ పోర్కు, ఈ ఎరుపుది ఏంటంటే డక్ అండి. క్రాబ్ ఫ్రైడ్ రైస్ ట్రై చేయండి, బాగుంటది. మనకి 7-Elevenలో కూడా దొరుకుతుంది అది. అండ్ ఇంకొకటి రోటీ, ఇదైతే అద్భుతం విత్ చాక్లెట్ ఇవన్నీ వేస్తారు, బనానా కూడా వేస్తాడు. వెళ్ళేటప్పుడు తీసుకొచ్చా ఒకటి. పోర్కే ఉంటుందని ఏం కంగారు పడక్కర్లేదండి. అండ్ ఒక గుడ్ థింగ్ ఏంటంటే ఈ నైట్ బజార్లో ఉన్న షాపుల్లో 90% అందరూ ఇంగ్లీష్ మాట్లాడతారు. సో ఏమాత్రం ప్రాబ్లం లేదు. ఈ పెద్ద రొయ్యలు ఉంటాయి, చాలా బాగుంటాయి అసలు. లాబ్స్టర్స్ 1200 ఒక్కొక్కటి. ఖచ్చితంగా ట్రై చేయాలనుకుంటే సీ ఫుడ్ లాబ్స్టర్స్ ట్రై చేయండి, బాగుంటాయి. అది చూడడానికి ఇలా ఉంది కానీ నా చెయ్యి పెడితే నా చెయ్యి ఎంత ఉంటుంది ఒక్కొక్కటి. చాలా పెద్దవి ఇవి. ఇది కూడా చూసారా ఎంత ఉందో, చాలా పెద్దది ఇది. ఇదిగోండి. ఓకే, ఇది స్టీమ్డ్ ఫిష్ అండి. ఇది గ్రిల్డ్ ఫిష్, ఇది స్టీమ్డ్ ఫిష్. ఇవన్నీ fried. Ham, mushroom and cheese one with extra cheese. Extra cheese, yes, extra చీజ్తో కలిపి 299 అంట.
Extra cheese.
ఇదిగోండి ఇలాంటిది ఒకటి ఇచ్చారు. అది ఆర్డర్ అయిపోయిన వెంటనే ఇది మన దగ్గర వైబ్రేట్ అవుద్ది, మనం అప్పుడు వచ్చి తీసుకోవచ్చు. మరి బాగుంది. ఇదేదో ఇక్కడ వెయిటింగ్ చేసే కన్నా టీ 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 అని మోగేసింది. వచ్చేసాం పిజ్జా తీసేసుకోవడానికి. అయిపోయిందా అవ్వలేదు.
ขอบคุณค่ะ
Thank you. ఓ భలే ఉంది అసలు.
హాట్ పాట్ కుండలో భలే ఉంటుంది. ఇదిగో చేపలు, ఇది ఏంటంటే ఆయిస్టర్స్ ట్రై చేయొచ్చు. పిజ్జా, రొయ్యలేపుడు. చేప ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. ఇదిగో చేప లోపల ఎలా ఉంటాయి గుడ్లు లోపల, చాలా బాగుంటుంది క్రంచీగా. సరే అండి, అయితే మరి మేము ఫుడ్ ఎంజాయ్ చేస్తాం, మళ్ళీ కలుద్దాం. బాయ్.